విజయవంతం చేసిన రక్షణ సువార్త స్వస్థత మహాసభలు సమైక్య కమిటీ అభినందనలు. డోన్ పట్టణంలో సీయోను ప్రార్థన మందిరం క్రిస్టియన్ జేఏసీ మరియు క్రిస్టియన్ సమైక్య కమిటీ వారి సహకారంతో రక్షణ సువార్త స్వస్థత మహాసభలు ఫిబ్రవరి 24 నుండి 28వ తేదీ వరకు జరిగిన రక్షణ సువార్త సభలకి ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి దైవజనులు మండపేట ధర్మవీర్ పాల్ యేసు ప్రభువు రెండవ రాకడ గురించి, చెడు అలవాట్లకి వ్యసనమైపోతున్న వారి గురించి చక్కగా వివరించారు. ఈ సభలకి వెల్దుర్తి, ప్యాపిలి, డోన్ పాస్టర్లు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పలు సంఘాల పాస్టర్లకి బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి పాల్ రాజ్ అధ్యక్షత వహించారు. క్రిస్టియన్ జేఏసీ సభ్యులు ఆదాం, ప్రవీణ్ కుమార్, జాన్సన్ బాబు, ఇర్మియా మరియు సమైక్య కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పేరు పేరు చొప్పున ఒకవేళ ఎవరైనా మర్చిపోతే క్షమించి ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున కృతజ్ఞతలు తెలియపరుస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యాలు, ఘనమైన కార్యాలు, సేవకుల ఆశీర్వాద కొరకు, సేవకులు మెరుగు కొరకు మరిన్ని కార్యాలు చేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరుచుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క మహిమ మరి ఆయన యొక్క ఘనతను చాటి చెప్పడానికి ఈ యొక్క కూడికల ద్వారాగా దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తుతిస్తున్నాం. మరి అటు రీతిగానే మరి నేను ఈ డోన్ పట్టణానికి మరి కోడలుగా ఉన్నాను కనుక ఈ డోన్ పట్టణ ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మరి ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి మరి మేమైతే మరి మండపేట ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య జరిగిస్తున్నాం. అలాగే మరి ఈ ప్రాంతంలో కూడా సేవను బలోపేతం చేసి మరి ముఖ్యంగా కడవరి దినాల్లో సేవకుల మీద అనేకమైనటువంటి దుష్ప్రచారాలు, అనేకమైన సమస్యలు రకరకాలైనవి రేకెత్తు ఉంటుండగా అటువంటి వాటి నుండి మరి సేవకుల్ని మరి దూరపరిచి సేవకుల్ని సత్యమందు స్థిరపరిచి దేవునికి సమీపస్తులుగా చేసి మరి ఆనాడు ఏలియా, ఎలీషా, మోషే చేసినటువంటి పరిచర్యలు ఈ దినాన అపోస్తుడైన పౌలు చేసిన పరిచర్యలు సేవకులందరూ కూడా చేసి ఏకదాటిగా ప్రభు పరిచర్యను జరిగించాలని, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పేరైతే దేనికి పేరు కాదు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఐక్యత, సమైక్యత అనేది ప్రతి ఒక్కరిలో కావాలి. ఎవరు కూడా విడివిడిగా ఉండటం కాదు కానీ అందరూ ఒక మాట మీద ఒక తాటిపై ఉండి మరి ప్రభు యొక్క పరిచర్యను నమ్మకత్వం కలిగిస్తూ మరి కడవరి దినాల్లో దేవుని నామానికి అవమానకరంగా కాక ఆయన నామానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చే సేవకులుగా అందరూ సిద్ధపరచబడాలని మరి డోన్ పట్టణంలో మరి ప్రభు చిత్తమైతే రాబోయే దినాల్లో ఒక బైబిల్ కాలేజీ సిద్ధపరచాలని, అలాగే సేవకులందరికీ కూడా ప్రతి నెల కూడా మరి ఇక్కడ ఒక కూడిక జరిపించి మరి వారికి కావాల్సినటువంటి అవసరతల్లో మేము పాలు పంపులు పొందాలని ప్రభు పేరట మేము మీకు తెలియజేస్తున్నాం. హల్లెలూయా.